మా మేడం గారు వాళ్ళ ఫ్రెండ్సే కాదండి, పేద ప్రజలకు కూడా ఏమిటి పంచి పెడతా ఉంటారన్నమాట. అయితే రీసెంట్గానే మొన్న నేను వీడియో తీయలేదు కానీ నైట్ టైం అయిపోయింది అనమాట. అప్పుడే కొంచెం కంగారు కంగారుగా అయిపోయింది, అప్పుడు నేను వీడియో తీయలేకపోయాను. ఆ రోజున ఏం జరిగిందంటే మా మేడం వాళ్ళ బట్టలు ఉంటాయి కదా, కాస్ట్లీ బట్టలు అనమాట. అయితే ఆ బట్టలు కాస్ట్లీ అని ఎందుకంటున్నానంటే నేను అట్లా కుట్టించి తీసుకొచ్చేవాడిని కదా. ఇక్కడ కయాత్ అంటే టైలర్ దగ్గర నుంచి నేను తీసుకొచ్చాను అనమాట ఆ బట్టలని, ఒక సంవత్సరం కిందట, సంవత్సరంన్నర కిందట అలాగనమాట. అయితే ఆ బట్టలన్నీ ఏం చేశారంటే పేద ప్రజలకు పంచిపెట్టేశారు. అంటే ఇక్కడ వాళ్ళకి కాదు, ఆఫ్రికా, సూడాను ఇలాగ కొన్ని పేద దేశాలు ఉన్నాయి కదా, వాళ్ళకైతే పంచిపెట్టేశారనమాట. అది ఎలా పంచిపెట్టారంటే ఇక్కడ ఒక ట్రస్ట్ ఉంటుంది, ఆ ట్రస్ట్కి ఇచ్చేస్తే వాళ్ళు అక్కడికి ఎక్స్పోర్ట్ చేస్తారు, అక్కడ లేని వాళ్ళకి అయితే పంచిపెట్టారనమాట. అయితే ఈరోజు కూడా మా మేడం వాళ్ళు ఇక్కడ వాళ్ళ ఫ్రెండ్ ఎవరో సుడాన్ వాళ్ళు ఉంటేని, అంటే వాళ్ళు ఎవరో రిలేషన్ ప్రకారంగా తెలిసిన వాళ్ళే, ఫ్రెండ్ అంటే ఇంకా ఆ రకమే కదా. అయితే ఈరోజు వాళ్ళకి షుగరు, బియ్యం, మంచినూనె, పాలు డబ్బాలు ఇవన్నీ కూడా పంచిపెట్టారన్నమాట. అక్కడ విల్లాలు కూడా అండి, ఇక్కడ విల్లాలు అవి ఉంటాయి అన్నమాట. ఆ విల్లాల్లోనూ 4 పోర్షన్లు, 3 పోర్షన్లు అలా ఉంటాయి. ఒక్కో పోర్షన్ వచ్చి 2000 రియాలు అలా ఉంటుంది అనమాట. 2000 రియాలు అంటే మన ఇంటి దగ్గర 40,000 రూపాయలు. 40,000 రూపాయలు అంటే మన ఇంటి దగ్గర అలా ఎలా ఉంటుందండి. కానీ ఇక్కడ ఏంటంటే ఒక 2 రూములు, ఒక హాలు, కిచెన్ అలా వస్తుందండి అంతే. అంతే మరి ఇంకా అడ్జస్ట్ ఇంకా తప్పదు. ఇంకా ఇక్కడ ఆ రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసే వాళ్ళు ఎక్కువగా కేరళ వాళ్ళు అనమాట. వాళ్ళకి బెనిఫిట్ బాగుంటుంది. వాళ్ళు ఇక్కడ బిజినెస్ని పట్టుకున్నారండి, పట్టు సాధించారు వాళ్ళు బిజినెస్లోను. ఎక్కడైనా సరే వాళ్ళు ఏదన్నా షాపులు కానీ, పెద్ద పెద్ద మాల్స్ కానీ, ఇలాగే రియల్ ఎస్టేట్ కానీ, ట్యాక్సీలు కానీ ఏదన్నా సరే కేరళ వాళ్ళే ఉన్నారు. వాళ్ళైతే బాగా సెటిల్ అయ్యారు, బాగుంది. అయితే అదండి మా మేడం గారు అయితే ఇంకా అలా చేస్తున్నారు. అందరికి ఇచ్చారు, నీకు ఇవ్వలేదంటే నాకు ఇచ్చారండి. ఫోన్ ఇచ్చారు, Samsung A54 5G మొన్న ఒక డిసెంబర్లో అయితే ఇచ్చారులేండి. అప్పుడు నేనైతే వీడియో తీయలేకపోయాను, కానీ ఇచ్చారు. ఓకే, నేనైతే ఇక్కడ మన ఖత్తర్లోని చర్చ్ అయి ఉంటుంది కదా, చర్చ్ ఏరియా అక్కడ ఉన్నమాట. ఒకసారి చూడండి బ్యాక్ కెమెరాలోంచి. చూడండి, అదే చర్చ్ అన్నమాట. ఇదే ఏరియా మొత్తం చర్చ్. బాగుంది. ఖత్తర్లో మరిన్ని విషయాల గురించి తెలుసుకోవాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మీకు ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కనిపిస్తే కనుక మీ ఫ్యామిలీకి ఎవరికైనా సరే షేర్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఇట్లు మీ చిరంజీవి. జై హింద్.